అండి, ఈ వీడియోలో మీకు ఫ్రంట్ డాట్స్ పర్ఫెక్ట్గా ఎలా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఎంతెంత పట్టుకోవాలి ఎలా అనేది చూపిస్తాను. ముందు ఈ మాదిరిగా లైనింగ్ క్లాత్ని ఈ విధంగా అటాచ్ చేసేసి పెట్టేసుకోవాలి. అది గమ్తోనా చేసుకోవచ్చు, మిషన్తోనా చేసుకొని పర్ఫెక్ట్గా చేసి పెట్టేసుకోండి. తర్వాత ఫస్ట్ నేను వేసే పద్ధతిలో అయితే ఈ డాట్ వేస్తానండి. ఎవరన్నా కూడా ఇది వేస్తారు, నేనైతే ఇది వేస్తాను అనమాట. ఇలా మడతేసుకొని ఈ డాట్కి కూడా 2.5 ఇంచు కొలత పెట్టుకొని, అంటే బిగినర్స్కి అయితే చెప్తున్నాను, 2.5 ఇంచు కొలత పెట్టుకొని, 2.5 ఇంచు కొలత పెట్టుకోండి. ఇక్కడికి పెట్టుకొని ఇక్కడ హాఫ్ ఇంచు నుంచి ఇలా క్రాస్గా రావాలి. నేను పోస్ట్ చూపిస్తాను చూడండి. అంటే చాలా చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఎంత పట్టాలి ఎలా పట్టాలి అని చెప్పేసి. ఇదిగోండి ఈ విధంగా 2.5 ఇంచుకి మార్కింగ్ చేసుకొని పట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది పట్టాలి, పెద్ద డాట్ ఉంటుంది కదా, ఇది కూడా కొంతమంది షేప్ ఎక్కువ వేసుకునే వాళ్ళకి 3 ఇంచులు పట్టుకోవచ్చు. మీడియం షేప్ వేసుకునే వాళ్ళకి 2.5 ఇంచులు సేమ్ మనం ఇప్పుడు ఎలా కొలత పెట్టుకున్నామో అదే విధంగా 2.5 ఇక్కడ మార్క్ చేసేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి గీసుకోండి. కొత్తగా ఉండేవాళ్ళు గీసుకోండి, ట్రైనింగ్ ఉండి మా లాంటి వాళ్ళైతే కుట్టేస్తాం అనమాట, టేప్తో కూడా పెట్టుకోము, అంటే అందాజు తెలిసిపోతుంది. ఈ విధంగా ఇలా వేసేసుకోవాలి. ఫస్ట్ ఇది, సెకండ్ ఇది, థర్డ్ వచ్చేటప్పటికి ఇది. ఈ రెండింటిని బేస్ చేసుకొని ఇది వచ్చేస్తుంది అనమాట. దీన్ని ఎంత పట్టాలి అని అంటే ఇక్కడ నుంచి వదిలేసేయండి, ఇక్కడ నుంచి 1.5 ఇంచ్ గ్యాప్ ఉండే విధంగా చూసుకోండి. ముందుగానే మీరు కొలత పెట్టేసుకొని ఇక్కడ నుంచి 1.5 ఇంచ్ ఇక్కడ గ్యాప్ ఉండాలి, ఉంటే సరిపోతుంది. మేమంటే అందాజుగా తీసేస్తాము, మీరు మార్క్ చేసుకొని తీసుకోండి సరిపోతుంది. 1.5 ఇంచ్ ఉండింది అనుకోండి గ్యాప్, షేప్ అనేది గలీజ్గా కనపడకుండా బాగుంటుంది. ఇలాగా ఇప్పుడు ఇదే విధంగా దీన్ని కుట్టి చూపిస్తాను చూడండి. ఫస్ట్ దీన్ని 2.5 ఇంచులు అందాజుగా కుట్టేసుకోవచ్చు. సెకండ్ వచ్చి ఇది కూడా 2.5 ఇంచులకి సరిపోతుంది. కొత్తగా కుట్టే వాళ్ళైతే మార్క్ చేసుకోండి, ఎందుకంటే రెండు కరెక్ట్గా ఉంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూడోది వచ్చేటప్పటికి దీన్ని బేస్ చేసుకొని కుట్టాలి. ఈ విధంగా చూసారు కదా, ఎంత పర్ఫెక్ట్ సేమ్ వస్తాయి అన్నమాట, ఏం డిఫరెంట్ ఉండదు. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి. ఈ విధంగా ఫ్రంట్ షేప్స్ అయితే నీట్గా కుట్టుకోవచ్చండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి, కొత్తగా కుట్టే వాళ్ళకి కూడా ఈజీగా అర్థమైపోతుంది.